వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ మంత్రి జోగి రమేష్ని ఈ తెల్లవారుజామున అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గవర్నమెంటు పూర్తిగా రాజకీయ కక్ష సాధింపులతో, అదేవిధంగా డైవర్షనరీ పాలిటిక్స్లో భాగంగానే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కాశీబుగ్గలో అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, వైఫల్యానికి, భక్తుల భద్రతకు ఈ ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉందనేటువంటి నింద రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. కాబట్టి ఆ వ్యతిరేకత నుంచి బయటపడడానికి ఈరోజు డైవర్షనరీ పాలిటిక్స్లో భాగంగా జోగి రమేష్ గారిని ఈరోజు అరెస్ట్ చేయడానికి టైం ఎంచుకుంది. దీంతోపాటు ఈ యొక్క అక్రమ మద్యం తయారీలో, కల్తీ మద్యం తయారీలో ఈ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చింది. ప్రజలంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారే ఈ యొక్క మద్యంని అక్రమంగా తయారు చేసి రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి డబ్బునంతా కూడా వాళ్ళు దోచుకున్నారనేటువంటి బలమైనటువంటి అభిప్రాయం రాష్ట్రం అంతా కూడా నెలకొంది. దీని నుంచి బయటపడడానికి ఇది దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఇప్పుడు జోగి రమేష్ పేరు చెప్పించి దీంట్లో అరెస్ట్ చేయడం ద్వారా ఈ అక్రమ మద్యం వ్యాపారాన్ని వైఎస్ఆర్సీపీ కూడా పూయాలనేటువంటి ఒక కుట్రలో భాగమే ఇది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అదే పద్ధతుల్లో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పటికి అనేక ఉదాహరణలు ప్రజలందరి ముందు కూడా ఈరోజు కనపడతా ఉన్నాయి. ఈరోజు ప్రధానమైనటువంటి నిందితుడుగా ఉన్నటువంటి అక్కడ ఇన్ఛార్జ్గా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి జయచంద్రారెడ్డి గారిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలే. ఆయన దేశం బయటే ఉన్నాడు, దేశానికి కూడా రప్పించలేకపోయినారు వాళ్ళ పార్టీ నాయకుడు అయినప్పటికి కూడా. అట్లాంటి వాళ్ళు ఈరోజు జనార్దన్ నాయుడు అనేటువంటి ఆయనతో ఒత్తిడి చేసి జనార్దన్ రావుతో తప్పుడు వాంగ్మూలం ఇప్పించి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని జోగి రమేష్ని ఇరికించడం జరిగింది.
జోగి రమేష్ గారు ముందు నుంచి కూడా చెప్తున్నాడు, ఎలాంటి పరీక్షలకైనా నేను సిద్ధమే, లై డిటెక్టర్ టెస్ట్ అయినా లేకపోతే ఇతర రకాలైనటువంటి పరీక్షలకు సిద్ధం. చివరికి కనకదుర్గ ఆలయంలో పోయి కూడా ప్రమాణం చేసినాడు. ఈరోజు దేవుడి మీద ప్రమాణం చేసినాడు జోగి రమేష్. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిస్సిగ్గుగా ఈరోజు బరి తెగించి ఇంత నగ్నంగా ప్రజలంటే ఏమాత్రం భయం లేకుండా ప్రజల యొక్క తెలివితేటల మీద అతి తక్కువ అంచనాతో ఈ ప్రభుత్వం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. చాలా దుర్మార్గమైంది, దారుణమైంది. దీని ఫలితాలు ఈ ప్రభుత్వానికి పూర్తిగా నెగిటివ్గా వస్తాయి. ఇప్పటికైనా సరే ఇట్లాంటి కుట్ర రాజకీయాలు చేసేది మానుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ప్రజలేమో అజ్ఞానులు కాదు, అమాయకులు కాదు, ప్రజలు అన్నీ కూడా చూస్తున్నారు. తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం శిక్ష అనుభవించక తప్పదని చెప్పి నేను తెలియజేస్తాను.